వినోద్, ఈ గోవా ట్రిప్ లాంటి ట్రిప్ మనం చేసుకుంటే త్రీ డేస్ ఎంజాయ్మెంట్ ఉంటుంది. కానీ నాకు లాంగ్ ఇన్వెస్ట్మెంట్ పరంగా ప్లాన్ చేసుకుందామని అనుకుంటున్నాను.
ఓకే ఓకే మంచి ప్లాన్ చేస్తున్నావు శ్రీనివాస్. లాంగ్ ఇన్వెస్ట్మెంట్ కానీ ఏమైనా ఉన్నా కూడా గోల్డ్ తీసుకో మంచిగా వైఫ్కి అండ్ చిల్డ్రన్స్కి.
గోల్డ్ ఓకే, గోల్డ్ ఉంది, కానీ ఇంకా లాంగ్ పరంగా ఇప్పుడున్నటువంటి భూమ్ హైదరాబాద్లో ఏరియా ఏరియా భూమి బాగుంది కదా, దాని పరంగా ఏదన్నా చూస్తున్నా లాంగ్గా.
హే సూపర్ ప్లానింగ్ శ్రీనివాస్. లాంగ్ దానికన్నా ఆలోచన చేస్తున్నావు అంటే మనకున్న ప్లేస్ మంచి ల్యాండ్ ప్లేస్, అంటే ఓపెన్ ప్లాట్ పరంగా మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే అది ఎక్సలెంట్ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది.
ఓహో ఓహో తప్పకుండా.
అది ఎలా అనేది నీకు ఏమైనా డౌట్స్ ఉంది అంటే, నిజంగా నేను మా ఫ్రెండ్తో వెళ్ళా రీసెంట్గా.
ఉమ్,
ఒక అంటే ఫ్రెండ్ కంపెనీ వెహికల్స్ పెట్టి మనం తీసుకెళ్తుంది చూపిస్తుంది అంటే చలో మనం కూడా పోదామని నేను వెళ్ళా మొన్న రీసెంట్గా.
ఉమ్, ఉమ్,
నువ్వు ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ అనగానే నాకు ఐడియా వచ్చింది.
ఓకే.
వెళ్ళిన మన Diviinfradevelopers company కంపెనీ ప్రొవైడ్ చేసినారు వెహికల్.
ఓహో
వెళ్ళాము, సైట్ చూసినాం, కానీ సైట్ బాగుందబ్బా, సైట్ బాగుంది.
ఓకే
ఓఆర్ఆర్ ఆనుకొని ఉన్న వెంచర్లో కీసరాకి వెళ్ళాము. కీసర ఓఆర్ఆర్ ఆనుకున్న ప్రాజెక్ట్, మంచి ప్రైస్ ఉంది, మంచి డెవలప్మెంట్ ఏరియా, అది బాగా అనిపించింది నాకు.
ఓకే ఓకే సైట్ ఓ రోజు సైట్ విజిట్ తప్పకుండా ప్లాన్ చేయి.
సో
We can we can move to the site
super. నేను ఒకసారి మీరు ఫ్రీగా ఉన్నప్పుడు చెప్పు, నేను మనం వెళ్దాం Definitely.
next Sunday.
So చలో గో.
చలో దివి.
అట్లనే నేను చెప్పడం మర్చిపోయిన శ్రీనివాస్, కీసర కాదట, కీసరతో పాటు టీసీఎస్ మనకు ఆదిబట్ల ఐడియా ఉంది కదా, ఆదిబట్ల తుక్కు కూడా exit number thirteen fourteen near by, అది Diviinfradevelopers వారి వెంచర్లు ఉన్నాయి.
అవును, అది పట్ల తప్పకుండా ఈ సైట్ విజిట్ చేద్దాం తప్పకుండా.
మా ఫ్రెండ్ చెప్పాడు మొన్న నేను కాల్ చేస్తే అవి కూడా ఉన్నాయట సైట్. అక్కడ మంచి డెవలప్మెంట్ ల్యాండ్ పరంగా సౌత్ జోన్ చూపిస్తుంది.
ఓకే,
అది ఫాక్స్ కాన్ ఆ సరౌండింగ్ అన్ని నాకు ఫ్రెండ్ చెప్పిండే.
అవును,
ఒక్కసారి మనం సండే వెళ్దాము, నేను కూడా నీతో పాటు ఇన్వెస్ట్మెంట్కి రెడీ. చలో let's go next Sunday site.
తప్పకుండా వినోద్. చలో next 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 Sunday.